వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ గొప్ప ప్రారంభం.
ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ గత కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి ఈ మ్యాచ్ తర్వాత దీని గురించే ఇప్పుడు చర్చ అంతా మొదలైంది. షేక్ హ్యాండ్స్ ఇవ్వలేదు మ్యాచ్ తర్వాత అనేటువంటి అంశం ఒకటైతే, చిత్తుగా ఓడిపోయినటువంటి పాకిస్తాన్ టీం పైన ఆ దేశంలో ఉన్నటువంటి క్రికెట్ అభిమానులే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భం. తాజాగా పాకిస్తాన్ ఘోర ఓటమి తర్వాత పాకిస్తాన్లో ఉండేటువంటి సీనియర్ క్రికెటర్లందరూ కూడా ఒక్కొక్కరు స్పందిస్తున్న సందర్భం ఉంది. తాజాగా ఈ ఓటమికి సంబంధించి, పరాజయం పాలవడానికి సంబంధించి, టీమిండియా చేతిలో ఘోర పాకిస్తాన్ పరాజయానికి సంబంధించి ఆ జట్టు మాజీ కెప్టెన్ షాహిద్ అఫ్రీది తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. జట్టు పేలవ ప్రదర్శన పైన స్పందిస్తూ ఏకంగా ఇప్పుడు ఉన్నటువంటి టీంలో తన సొంత అల్లుడు స్టార్ పేసర్ షాహీన్ అఫ్రీది, మనందరికీ తెలిసిందే, బౌలర్గా ఉన్నటువంటి టాప్ ప్లేయర్ షాహీన్ అఫ్రీది షాహిద్ అఫ్రీదికి బిడ్డనిచ్చినటువంటి అల్లుడు. ఆ స్టార్ పేసర్ షాహీన్ అఫ్రీదిని లక్ష్యంగా చేసుకొని విమర్శలు గుప్పించాడు షాహిద్ అఫ్రీది మామ. బౌలర్గా షాహీన్ తన ప్రాథమిక బాధ్యతను మర్చిపోతున్నాడంటూ అఫ్రీది చురకలందించారు. ఈ అంశం ఇప్పుడు వైరల్గా మారింది. దుబాయ్లో జరిగినటువంటి ఈ మ్యాచ్లో పాకిస్తాన్ బ్యాటింగ్లో ఘోరంగా విఫలమైంది. అయితే చివర్లో వచ్చినటువంటి షాహీన్ అఫ్రీది బౌలర్ పదహారు బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేయడంతో పాక్ జట్టు కనీసం వంద పరుగులైన మార్కును దాటగలిగింది. ఈ విషయం పైన షాహిద్ అఫ్రీది అంటే షాహీన్ అఫ్రీదికి మామైనటువంటి షాహిద్ అఫ్రీది మాట్లాడుతూ, నిజానికి షాహీన్ కొన్ని పరుగులు చేయబట్టే మన జట్టు రెండంకెల స్కోర్కే పరిమితం కాకుండా వంద పరుగులు దాటింది. కానీ నాకు షాహీన్ నుంచి పరుగులు అవసరం లేదు, అతని నుంచి వికెట్లు కావాలి. అతని ప్రధాన పాత్ర బౌలింగ్ చేయడం, కొత్త బంతితో వికెట్లు తీయడం పైనే దృష్టి పెట్టాలి అని ఒక పాకిస్తాన్ టీవీ ఛానల్తో మాట్లాడుతూ ఆయన వ్యాఖ్యానించారు. షాహీన్ తన ఆట తీరును మార్చుకోవాలని అఫ్రీది సూచించారు. షాహీన్ ప్రత్యర్థులతో మైండ్ గేమ్స్ ఆడాలి, ఆరంభంలోనే వికెట్లు తీసి జట్టుకు మేలు చేయాలి, తన బౌలింగ్తో పాకిస్తాన్కు మ్యాచ్లు గెలిపించాలని కూడా నేను కోరుకుంటున్నాను అని ఆయన హితవు పలికారు ఆ యొక్క టీవీ ఛానల్ వేదికగానే. అనంతరం PakistanCricket వ్యవస్థ పైన కూడా అఫ్రీది తీవ్ర విమర్శలు చేశారు. పాకిస్తాన్లో దేశవాళీ క్రికెట్ వ్యవస్థ థర్డ్ క్లాస్ స్థాయిలో ఉంది. ఈ విషయంపైన పీసీబీ దృష్టి సారించాలి. డొమెస్టిక్ క్రికెట్లో పెట్టుబడులు పెట్టి నాణ్యమైన కోచ్లను నియమించాలి. ఆటగాళ్లను మానసికంగా దృఢంగా తయారు చేయాలి. ఈ విషయం పీసీబీకి చెప్పి చెప్పి నేను అలసిపోయాను. దయచేసి దేశవాళీ క్రికెట్ను బలోపేతం చేయండి అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఏదేమైనా కూడా సొంత అల్లుడిపైనే తాజాగా చేసినటువంటి ఈ కామెంట్స్ అయితే వైరల్గా మారాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.